ఓకే, ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి, మీ నామానికి స్తుతిస్తున్నాం. మేము మరొకసారి మీ పాసందికి వచ్చాం ప్రభువా. మేము ర్యాప్చర్ ఎత్తబడుట అనే అంశం ధ్యానం చేయబోతుండగా ఆ విషయం మాకు అర్థమయ్యే కృపనిచ్చి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థన చేసి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ భవిష్యత్ శాస్త్రంలో క్రమము క్రమంగా మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ క్రమంలో లేకపోతే ఈ భవిష్యత్ శాస్త్రం యొక్క మొదటి అధ్యాయంలో మరణము చూసాం. ఆ తర్వాత రెండవ అధ్యాయంగా ఇంటర్మీడియట్ స్టేట్, మనిషి చనిపోయిన తర్వాత వెళ్ళే స్థలాల గురించి కూడా మనము ధ్యానం చేసాం. అది రెండవ అధ్యాయం. మూడో అధ్యాయంలో ఇప్పుడు మనము ర్యాప్చర్, ఎత్తబడుట అనే అంశం మనం చూద్దాం. ర్యాప్చర్, ఎత్తబడుట. ర్యాప్చర్, ఎత్తబడు. ర్యాప్చర్ అనే ఈ మాట ర్యాపియో అనే గ్రీక్ అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. బోర్డు మీద రాసాను, మీరు చూడొచ్చు. ర్యాపియో అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ర్యాపియో అంటే అర్థం ఏంటంటే ఒక స్థలం నుంచి మరొక స్థలమునకు తీసుకొని పోవుట. ఒక స్థలము నుంచి మరొక స్థలమునకు తీసుకొని పోవుట. తెలుగులో దీనికి కొనుపోబడుట అన్నాడు. తెలుగులో కొనిపోబడుట. ఎఫెసీయులకు రాసిన మొదటి అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో అన్నాడు. ర్యాపియో ఎత్తబడుట, లేకపోతే తెలుగులో మనం చూస్తే కొనిపోబడుట. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో, ఆ మీదట సజీవం నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకంగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనుపోబడుదుము. తెలుగులో కొనిపోబడుట అనే మాటను వాడినట్లుగా మనం చూస్తా ఉన్నాం. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనాన్ని మనం చూస్తున్నాం. అందులో మొదటి విషయం రాసుకుందాం. ఎత్తబడుట, కొనుపోబడుట, మూల కొనుపోబడుట గుర్చిన వివరణ. కొనుపోబడుట, ఎత్తబడుటను గుర్చిన వివరణ.
అందులో మొదటిది, అందులో ఒకటి బైబిల్లో బైబిల్ గ్రంథంలో అనేక వచనాలు బైబిల్ గ్రంథంలో అనేక వచనాలు ఆయన యొక్క రాకడ అకస్మాత్తుగా జరుగుతుందని చెప్పింది. ఆయన రాకడ అకస్మాత్తుగా జరుగును అని బైబిల్ చెప్పింది. ఆయన రాకడ అకస్మాత్తుగా జరుగును అని బైబిల్ గ్రంథం బోధించింది. ఉదాహరణకు పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదో వచనం. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదో వచనం. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినము ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును. పంచభూతములు, మూడో అధ్యాయము పదో వచనం రెండో పేతురు, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీద ఉన్న కృత్యములు కాలిపోవును అంటున్నాడు. సో దేవుని యొక్క రాకడ అకస్మాత్తుగా జరుగుతుంది, అది చెప్పి వచ్చేది కాదు, దానికి సూచనలు ఏమీ లేవు అనే మాటను మనం చూస్తా ఉన్నాం. దేవుని యొక్క రాకడ తెలియని సమయంలో వస్తుంది, అనుకోని గడియలో వస్తుంది. పెండ్లి కుమారుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ ప్రతి వాడు ఎట్లా ఉండాలంట? సిద్ధపడి ఉండాలి. అనుకోని గడియ, నువ్వు ఊహించిన సమయం. సో దేవుని యొక్క రాకడ అనుకోని గడియలో వస్తుంది అనేకమని చెప్పిని. దేవుడు వస్తాడు అంటే అర్థం ఏంటి? ఏంటి ఏమి అర్థం కాదు అంటే కనుక క్రీస్తు త్వరగా వస్తున్నాడని అర్థం కాదు. మొదటిగా అనుకోని గడియలో వస్తున్నాడు అంటే క్రీస్తు త్వరగా వస్తాడని అర్థం కాదు. రెండవది క్రీస్తు వెంటనే రావాలి అని అర్థం కాదు. రెండవది క్రీస్తు వెంటనే రావాలి అని అర్థం కూడా కాదు. మూడోది అనుకోని గడియలో వస్తాడు ప్రభు మనకు తెలుసు. క్రీస్తు ఖచ్చితంగా వెంటనే రావాలని అర్థం కాదు. క్రీస్తు ఖచ్చితంగా వెంటనే రావాలని కూడా కాదు. వెంటనే రావాలని కాదు, అనుకోని గడియ రావచ్చు ఆయన. మరి దాని అర్థం ఏంటి? దాని అర్థం ఏంటంటే కనుక ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా వస్తాడు. ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు, కానీ ఖచ్చితంగా వస్తాడు. దాని కొరకు ఎదురు చూడటం, దాని కొరకు ఎదురు చూడటం.
బైబిల్ గ్రంథంలో అనేక వచనాలు ఆయన అనుకున్న గడియలో వస్తాడని బైబిల్లో చూస్తాం. సడన్గా వస్తాడని, అన్ఎక్స్పెక్టెడ్ టైంలో వస్తాడని, సూచనలు లేవు అని, ఆయన రావడానికి సూచనలు లేవు అని చాలా వచనాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. మీకు ఉదాహరణకు మనం చాలా వచనాలు రాద్దాం, సో that మీ గడియలో వస్తాడు, సడన్గా వస్తాడు, అన్ఎక్స్పెక్టెడ్గా వస్తాడు, సైన్స్ లేకుండా సూచన లేకుండా వస్తాడు అని మనం చూస్తాం. సో ఏ ఏమున్నాయి? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండో వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై నలభై నాలుగు వరకు. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా ఉండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటిని కన్నము.
గడియలు ಮತ್ತೆ
మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండు నుంచి నలభై నాలుగు వరకు.
గడియలు
ఓకే, నలభై నాలుగు వచనం. మీరు అనుకున్న గడియలో మనిషి కుమారుడు వచ్చును గనుకనే మీరు సిద్ధంగా ఉండుడి. యజమానుడు తన ఇంటి వానికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడై దాసుడెవడు? బైబిల్లో చూస్తున్నాం, యేసు ఎప్పుడు వస్తాడో మనకు ఖచ్చితంగా తెలియదు. మరొక రెఫరెన్స్ ఇరవై నాలుగు యాభై, మత్తయి సువార్త ఇరవై నాలుగు యాభై. ఆ దాసుడు కనిపెట్టిన దినములోను వా వాడనుకొని గడియల్లో వాని యజమానుడు వచ్చి వానిని నరికించి వేషధారులతో కూడా వాడిని పాలు నియమించును. అక్కడ ఏడ్పును పండ్లు కొరకుటయో ఉండును. అనుకున్న గడియల్లో యజమానుడు వస్తాడు. ఇరవై ఐదో అధ్యాయం మత్తయి సువార్త పదమూడో వచనం. ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనక మెలకువగా ఉండండి. ఆ గడి అయినను సమయమని తెలియదు కాబట్టి ఎట్లుండాలంట? మెలకువగా ఉండాలి. మార్కు సువార్త పదమూడవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. ఆ దినము గూర్చియు ఆ గడి గూర్చియు తండ్రి తప్ప ఏ మనుషుడునైనను పరలోకమందు దూతలనైనను కుమారుడైనను ఎరుగడు. జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి. ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు.
తెలియదు.
ముప్పై నాలుగో వచనం నుంచి ముప్పై ఏడో వచనం వరకు. ఒక మనుషుడు తన దాసునికి అధికారం ఇచ్చి ప్రతివానికి వాని వాని పని నియమించి మెలకువగా ఉండుడని ద్వారపాలకునికి ఆజ్ఞాపించి ఇల్లు విడిచి దేశాంతరం పోయినట్లే ఆ కాలముండును.
త్రీ
ఇంటి యజమానుడు పొద్దుగుంకిన వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయు సమయం వచ్చునో, తెల్లవారు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు. ఆయన అకస్మాత్తుగా వచ్చి మీరు నిద్రపోచుండుట చూచినేమో గనుక మీరు మెలకువగా ఉండుడి. నేను మీతో చెప్పినది అందరితోనూ చెప్పుచున్నాను, మెలకువగా ఉండుడి. లూకా సువార్త పన్నెండో అధ్యాయము నలభై వచనం. లూకా సువార్త పన్నెండు నలభై. మీరు అనుకొనని గడియలో మనిషి కుమారుడు వచ్చును గనక మీరును సిద్ధంగా ఉండుడని చెప్పెను. మీరు అనుకున్న గడియలో వస్తాడు. లూకా సువార్త పన్నెండు నలభై. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఎవరైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక. ప్రభువు వచ్చుచున్నాడు. ప్రభు యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. ప్రభు యేసు త్వరగా వచ్చుచున్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక, పౌలు ఫిలిప్పీ రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై వచ్చిన మన పౌరస మన పౌరస్థితి పరలోకమునది, అక్కడ నుండి ప్రభు యేసుక్రీస్తు అను రక్షకుడి నిమిత్తము కనిపెట్టి కొని ఉన్నాము. యేసు ప్రశ్న మనకు తెలియదు, కానీ మనం కనిపెట్టి ఉండాలి. నాలుగో అధ్యాయం ఐదో వచనం ఫిలిప్పీ రాసిన పత్రిక. నాలుగో అధ్యాయము ఐదో వచనము ఫిలిప్పీ రాసిన పత్రిక. మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపంగా ఉన్నాడు. ప్రభు సమీపంగా ఉన్నాడు. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పదో వచనం. మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలిగెనో అక్కడి జనులు మిమ్మల్ని గూర్చి తెలియజే చెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములు విడిచిపెట్టి జీవము గల వాడును సత్యవంతుడగు దేవుని దాసులగుటకు దేవుని మృతుల నుండి లేపిన యేసును రాబో ఉగ్రత నుండి మనల్ని తప్పించున్న ఆయన కుమారుని యేసు పరలోకం నుండి వచ్చినని ఎదురు ఎదురు చూచుటకును మీరు ఎలాగూ దేవుని వైపు తిరిగి తీరో ఆ సంగతి వారే తెలియజేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాడు ప్రభు? పరలోకం నుంచి వస్తున్నాడు. తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనం, ఐదో అధ్యాయము రెండో వచనం. రాత్రి వేళ దొంగ ఎలాగో వచ్చునో అలాగే ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ఎట్లా వస్తాడంటే ప్రభు? దొంగ వలె వస్తాడు. అన్ఎక్స్పెక్టెడ్ టైంలో సడన్గా సైన్స్ ఏమి లేకుండా, సూచనలు ఏమి లేకుండా ప్రభు రాబోతున్నాడు. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం, ఇక మీదట నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనం, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినము నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభు అది నాకు నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించు వారందరికీ అనుగ్రహించెను. ఆయన యొక్క రాకడ కొరకు ఏం చేయాలంట?
అపేక్షించాలి. ఆయన రాకడ కొరకు అపేక్షించాలి. ఎనిమిది. తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదకొండో వచనం నుండి పదమూడో వచనం వరకు. తీతుకు రాసిన తీతుకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదకొండు నుంచి పదమూడు. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణకర్త అయిన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధము దురాశను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం అనగా మహాదేవుడును మానరక్షకుని యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. దేని కొరకు ఎదురు చూడాలంట? ఆయన యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూడాలి. హెబ్రీ రాసిన పత్రిక రెండవ పదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఐదో వచనం, ఇరవై నాలుగు ఇరవై ఐదు పదో వచనం. హెబ్రీ రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు. కొందరు మానుకున్నట్లు సమాజం కూడుట మానక ఒకరికొరకు హెచ్చరించు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది. ఏ దినం? యేసు యొక్క రాకడ దినం సమీపించు కొలది మీరు చూచిన కొలది. పదో అధ్యాయం ముప్పై ఏడో వచనం, అదే హెబ్రీ రాసిన పత్రిక. ఇక కాలం బహు కొంచెముగా ఉన్నది, వచ్చుచున్నవాడు ఆలస్యము చేయక వచ్చును. పదో అధ్యాయం ముప్పై ఏడో వచనం. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. సహోదరులారా, ప్రభు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షము కడవరి వర్షము సమకూడు వరకు విలువైన భూఫలములు నిమిత్తం ఓపికతో కాచుకొనుచు దాని కొరకు కనిపెట్టును కదా. ఏసు ఎట్లా వస్తాడు? అనుకున్న గంటలు వస్తాడు. వర్షం ఎప్పుడు వస్తుందో ఎవరికి తెలియదు. దాని కొరకు ఏం చేయాలి? కనిపెట్టుకుని ఉండాలి. ప్రభు రాక సమీపించింది కనుక మీరును ఓపిక కలిగినుడి, మీ హృదయములను స్థిరపరచుకొనుడి. సహోదరులారా, మీరు తీర్పు పొందకుండా నిమిత్తం ఒకని మీద ఒకడు సనుకొనకు ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్దెనిమిదో వచనం. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ. క్రీస్తు విరోధి వచ్చిన వింటిరి కదా, ఇప్పుడు అనేకమంది క్రీస్తు విరోధులు బయలుదేరినాడు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకుంటాం. ఇది కడవరి పద్దెనిమిది, ఇది కడవరి గడియ. ఇరవై ఎనిమిదో వచనం, అదే రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. కాబట్టి చిన్నపిల్లారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండుట మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. బైబిల్ అంతా చెప్తుంది, ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు అంటుంది.
మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ఇరవై ఎనిమిదో వచనం, మూడు రెండు. అదే యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము రెండో వచనం. ప్రియులారా, ఇప్పుడు మన దేవుని పిల్లలమై ఉన్నాం. మనం ఇంకా ఏమవుదామో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు. కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను చూతుము కనుక ఆయనను పోలి ఉందమని ఎరుగుదము. ఆయన ప్రత్యక్షమవుతాడు, ఆయన ప్రత్యక్షమవుతాడు.
యోహాను మూడు రెండు ఇది ఇరవై ఎనిమిది వచ్చింది.
పేతురు రాసిన మొదటి పత్రిక
పద్దెనిమిది పద్దెనిమిది ఇరవై ఎనిమిది.
పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయము ఏడో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనం. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది. అన్నిటి యొక్క అంతం సమీపమై ఉన్నది. ఐదు నాలుగు మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము నాలుగో వచనం, ఐదు నాలుగు. ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు మీరు వాడబారని మహిమ కిరీటమును పొందుదురు. ప్రధాన కాపరి ఏమవుతాడంటే ప్రత్యక్షమవుతాడు. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదో వచనం. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. పేతురు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయము పదో వచనం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదకొండో వచనం, ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం, ఇరవై రెండు మూడు పదకొండు, ఇరవై రెండు ఏడు. ఇదిగో నేను త్వరగా వచ్చున్నాడు. ఈ గ్రంథములో ప్రవచన వాక్యం గైకొన్నవాడు ధన్యుడు. ఇరవై రెండు పన్నెండు ప్రకటన గ్రంథం. ఇదిగో త్వరగా వచ్చున్నాను, వాని వాని క్రియలు చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపడి జీతం నా యొద్ద ఉన్నది. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై వచనం. ఈ సంగతి గూర్చి సాక్ష్యం ఇచ్చున్నవాడు ఆవు ఆవును త్వరగా వచ్చున్నారని చెప్పుచున్నాను. ఆమేన్. ప్రభు అయిన యేసు రమ్ము, ప్రభు అయిన యేసు రమ్ము. బైబిల్ యేసు యొక్క రాకడ కొరకు ఎదురు చూడమని, అది సడన్ గాను అన్ఎక్స్పెక్టెడ్ టైంలోను ఊహించిన టైంలోను సైన్స్ ఏమి లేకుండా ఆయన వస్తున్నాడని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. జనరల్గా మనం గమనించినట్లయితే కనుక ఈ రెండవ రాకడకు కొన్ని గుర్తులున్నాయి, లేకపోతే క్రీస్తు యొక్క రాకడకు సూచనలు ఉన్నాయి అని చెప్తారు. అవేంటవి? క్రీస్తు యొక్క రాకడకు సూచనలు ఉన్నాయి, అవి చూద్దాం. క్రీస్తు యొక్క రాకడకు సూచనలు ఉన్నాయి అని బైబిల్ చెప్పింది. అవేంటి? క్రీస్తు యొక్క రాకడకు సూచనలు ఏంటి? మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనం. ప్రశ్న అడిగారు మూడో వచనంలో, ఆయన ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇది ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికి సూచనలేవి మాతో చెప్పమనగా, యేసు వారితో ఇట్లనెను, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి. ఓకే, యేసుక్రీస్తు ప్రభువాన్ని క్వశ్చన్స్ అడిగారు, అయ్యా నీ రాకడకు యుగ సమాప్తికి సూచనలు ఏంటి? ప్రభు సూచనలు చెప్తున్నాడు. ఏంటి ఆ సూచనలు తెలుసా? మనం చూసినట్లయితే కనుక నాలుగో వచనం ఐదో వచనం, ఎవడును మిమ్మల్ని మోసపరచకుండా చూచుకొనుడి, అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరిచెదరు. సూచన ఏంటంట?
మోసం
అబద్ధ క్రీస్తులు వస్తారు, పలువురు ఆయనేని చెప్తారంట. ఇరవై మూడో వచనం నుంచి ఇరవై ఆరో వచనం అదే అధ్యాయం. ఆ కాలం ఎవడైనా ఇదిగో క్రీస్తు ఇక్కడున్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడని చెప్పినడలా నమ్మకుడి. అబద్ధపు క్రీస్తులు అబద్ధపు ప్రవక్తలు వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరచుటకై గొప్ప సూచక్రియలు మహత్కార్యములు
చేయను.
కనపరచెదరు. ఇదిగో ముందుగా నేను మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఎవడైనా ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పిన వెళ్ళకుడి, ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి. మీరు తూర్పును పుట్టి పడమటి వరకు ఎలా కనబడును అలాగే మనుష్య కుమారుడు రాకడయు ఉండును. మనం ఎక్కడున్నామంటే సూచనలు చూస్తా ఉన్నాం. సూచనలు ఏం చెప్తున్నాం అంటే అక్కడక్కడ అబద్ధ ప్రవక్తలు వస్తా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, రెండవ సూచన ఏంటంటే కనుక ఆరో ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం ఏమన్నా తెలుసా? మరి మీరు యుద్ధములు గూర్చియు యుద్ధ సమాచారము గూర్చియు వినబోదురు, మీరు కలవరపడకుండా చూచుకొనుడి. యుద్ధం వస్తుందన్నాడు. ఇక జనం మీద జనము, రాజ్యం మీద రాజ్యము లేచిన యుద్ధములు గూర్చిన సమాచారం, రూమర్స్ వస్తాయన్నాడు. మూడోది గనక మనం చూసిన చూసినట్లయితే గనక మూడోది ఆ భూకంపంలో వస్తాయి అంటాడు. ఏడవ వచనంలోనికి వెళ్ళి చూస్తే కనుక ఎనిమిదవ వచనంలో అక్కడక్కడ కరువులను, మత్తయి సువార్తలో ఉన్నాం మనం, అక్కడక్కడ కరువులను భూకంపములు కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభం. కరువులు, భూకంపములు, ఆ ఇవన్నీ వేదన ప్రారంభం, ఇవన్నీ రెండవ రాకడకు సూచనగా మనం మనకు అర్థమవుతా ఉంది. తొమ్మిదో వచనం చూద్దామా? అప్పుడు జను జనులు మిమ్మల్ని శ్రమలు పాలు చేసి చేసి చంపెదరు, మీరు నా నామము నిమిత్తం సకల జనుల చేత ద్వేషింపబడుదురు. Persecution for true believers. నిజమైన విశ్వాసులకు ఏమొస్తుందంటే శ్రమ వస్తుంది. నిజమైన విశ్వాసులకు శ్రమ వస్తా ఉంది. ఆ తర్వాత పదే వచనం నుంచి పదమూడవ వచనం, అనేకులు అభ్యంతరపడి ఒకరిని కొరకు ఒకరినొకరు అప్పగించి ఒకరినొకరు ద్వేషించుదురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు. అక్రమం విస్తరింపచేయుట అనేకులు ప్రేమ చల్లారును. అంతవరకు సహించు వాడెవడో వాడే రక్షించబడును, వాడే రక్షించబడును. ఆ అధ్యా ఈ యొక్క దేవుని నమ్మని వ్యక్తుల పైన ఆ వస్తున్న ప్రభావాన్ని మనము చూస్తా ఉన్నాం. పద్నాలుగు వచనం చూస్తున్నాం. మరి ఈ లోక రాజ్యము రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమంతటా ప్రకటించబడును. అటు తర్వాత అంతమొచ్చును. గాస్పల్ సువార్త ప్రపంచమంతా ప్రకటించబడుతుంది అంటాడు. ఆ తర్వాత ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం చూసినట్టు కనుక గొప్ప శ్రమలు వస్తాయంటాడు. ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం నుండి ఇరవై ఎనిమిదో వచనం చూస్తే కనుక అనేకమైన గొప్ప శ్రమలు వస్తాయంటాడు. ఇరవై ఒకటో వచనం, లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పటిను కలగబోవు, మహాశ్రమలు అన్నాడు. అంత మాత్రమే కాదు, ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం రాస్తున్నారని రిఫరెన్స్లు? Okay, very good. ఇరవై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఆ దినముల సం శ్రమ ముగించిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు కాంతినీయుడు, ఆకాశము నుండి నక్షత్రము రాలును, ఆకాశ మండల శక్తులు కదిలించబడును. గొప్ప అద్భుతాలు ఆకాశంలో జరుగుతాయి అంటాడు.
మత్తయి సువార్తయా?
మత్తయి సువార్త, ఓన్లీ మత్తయి సువార్తలు ఉన్నాం. ఆ తర్వాత క్రీస్తు విరోధి వస్తాడంటాడు. రెండో తెస్సలోనికి రాసిన పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుంచి మూడు, క్రీస్తు విరోధి వస్తాడు అని చెప్తున్నాడు. ఓకే, ఇప్పుడు నేను ఒక ఒక ప్రశ్న మీకు ఇప్పుడు ఖచ్చితంగా రావాలి. ఆ ప్రశ్న ఏంటో తెలుసా? పైన ఏం రాసుకున్నాము, ఈ రెఫరెన్స్ ఏం చెప్తా ఉంది? యేసు ఎప్పుడు వస్తాడో తెలియదు అని చెప్తా ఉంది. కానీ ఇప్పుడు చదివిన రెఫరెన్స్లు ఏం చెప్తా ఉన్నాయి? యేసు వచ్చే ముందు సూచనలు ఉన్నాయన్న. అక్కడ ఏం రాసుకున్నాం? యేసు సడన్ గా వస్తాడని, అన్ఎక్స్పెక్టెడ్ టైంలో వస్తాడని, సూచనలు ఏమి లేకుండా వస్తాడని మనం రాసుకున్నాం. ఇక్కడేం రాసుకు ఇక్కడేం రాసుకున్నాం? ఆయన సూచనలతో వస్తాడన్నాం. ఈ రెండింటిని ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి? ఈ రెండింటిని ఎలా మనము సరిపోల్చి చూడాలి? ఎందుకు బైబిల్ ఎలా చెప్పింది? ఓకేనా, మనము మధ్యాహ్నము ఆ విషయాలను మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. ఆ జీవాధి